Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు దీనికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు బ్రహ్మకుమారి లావణ్య గారు. నమస్కారం సిస్టర్.
నమస్తే, ఓం శాంతి.
సిస్టర్, మాకు ప్రతి ఎపిసోడ్లోనూ కూడా ఆత్మ గురించి తెలియచేస్తూ ఉన్నారు. ప్రతి ఆత్మ కూడా పరమాత్మని చేరుకుంటుంది అని చెప్తుంటారు కదా మీరు. అసలు ఆత్మ అనేది పరమాత్మని ఎలా చేరుకుంటుంది? ఎలాంటి ఆత్మలు పరమాత్మని చేరుకుంటాయి?
వాస్తవంగా ఈ సృష్టి నియమం ప్రకారం అందరి ఆత్మలు తిరిగి ఇంటికి వెళ్ళిపోయేది, ఎవరు కూడా ఇక్కడ ఉండేటువంటిది లేదు. ఇప్పుడు ఎలాగైతే ఒక యాక్టర్ ఉన్నారనుకోండి, ఒక ఒక మూవీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. కొన్ని షూటింగ్స్ టూ ఇయర్స్ చేస్తారు, కొన్ని షూటింగ్స్ సిక్స్ మంత్స్ చేస్తారు. సో ఎన్నన్నా అయిపోయాక ఎవరన్నా ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. అలాగే ఈ ఆత్మ అనేటువంటి దీంట్లో ఎన్ని జన్మలు దానికి పాత్ర ఉందో ఆ పాత్ర అయిపోయి కంపల్సరీగా ఇంటికి వెళ్ళిపోవాలి, ఎవరు కూడా ఇక్కడ ఉండేటువంటిది లేదు. దాన్నే ముక్తిధామం అని అంటాం మనం. ముక్తిధామానికి వెళ్ళిపోవాల్సిందే ఎవరైనా సరే. కాకపోతే జీవించి ఉండగా కూడా కొన్ని విశేషతలున్న కారణంగా కొన్ని ఆత్మలు పరమాత్మకి చాలా దగ్గరగా నివసిస్తాయి. ఇప్పుడు మనం ఉపవాసం చేస్తాం శివరాత్రి రోజు, రైట్? ప్రతిరోజు అయితే కడుపు కట్టుకుని ఉండలేం కదా.
అవును.
కానీ ఏదో సంవత్సరానికి ఒకసారి ఉపవాసం చేయమని కాదు. అసలు ఉపవాసము అంటే ఉప అంటే దగ్గర, వాసము అంటే నివసించడం. అంటే బుద్ధిని కూడా పొట్టతో పోలుస్తారు. కాబట్టి బుద్ధి ద్వారా నిరంతరం పరమాత్మునికి దగ్గరగా నివసించడమే నిజమైన ఉపవాసం, రైట్? సో అలాగా ఫైనల్గా ఫైనల్గా మనకి ముక్తి లభించి ఇంటికి వెళ్ళడం అది వేరేది, that that happens as per the drama's plan. కానీ జీవించి ఉండగానే ఈ ఈ సృష్టి చక్రంపై పాత్ర నటిస్తూ ఉంటే ఉండగా కూడా మనం పరమాత్మతో చాలా దగ్గర సంబంధాన్ని మనం పెట్టుకోవచ్చు అన్నమాట. సో మొత్తం ఆత్మలన్నీ కూడా పా వాళ్ళ పాత్ర అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి వెళ్ళిపోయేది అనేటువంటిది న్యాచురల్గా జరిగేటువంటి విషయం. కానీ జీవించి ఉండగానే while we are living we can experience a very close relationship with God. దానికి కొన్ని క్వాలిటీస్తోని డివైన్ క్వాలిటీస్ అనేటువంటివి ఆత్మలో ఉండాలన్నమాట.
అంటే కొన్ని ఆత్మలు, అంటే ప్రతి ఆత్మ కూడా చివరికి పరమాత్మనే చేరుకోవాల్సిందే అని అన్నారు. కానీ కొన్ని జన్మల తర్వాత అది జరుగుతుంది అని. అంటే కొన్ని జన్మలు గడిచిపోయాయి, ఇప్పుడు పరమాత్మ దగ్గరికి ఆత్మ చేరుకోబోతోంది అని మనకెలా తెలుస్తుంది? ఎలా తెలుసుకోగలం?
అది తెలీదండి. అదే బ్యూటీ ఆఫ్ this world. తెలుసుకు ఎందుకు ఎందుకు అలా తెలీదు ఎందుకు అలా తెలీదు అంటే అప్పుడు మనం ఫై ఇంక ఇన్ని బర్త్స్ ఉన్నాయి కదా అని మనం కేర్లెస్ అయిపోతాం. కేర్లెస్ అయిపోతామా? అయిపోమా? అయిపోతాం కదా. సో అందుకని అది ఆ డివైన్ సీక్రెట్ ఎవరికీ తెలియదు. What is my last birth అనేది ఎవరూ కనిపెట్టలేరు. సో అందుకని ప్రతి బర్త్లోనూ మనం పుణ్యం పురుషార్థం చేసుకుంటూ ఉండాలి.
ఎవరన్నా కూడా మన date and time of death ఎవరన్నా ప్రెడిక్ట్ చేయగలరా?
లేదు.
ఎవరూ చేసుకోలేరు, ఎవరూ చేసుకోలేరు.
అవును.
కొంతమంది ఇంకా అయిపోతారు అనుకున్న వాళ్ళు కూడా చక్కగా బతుకుతారు.
అవును.
కొంతమంది ఇది లేదు ఇంకా కూర్చుని కూర్చుని చనిపోయారండి అంటారు, కూర్చుని కూర్చుని హార్ట్ అటాక్ వస్తుంది.
సడన్గా అయిపోతుంటారు. హ్మ్. హ్మ్.
So what is my last birth, what is my last moment అనేటువంటిది only God knows that.
హ్మ్. హ్మ్.
So మనం మన లైఫ్ని మనం కరెక్ట్గా ధర్మబద్ధంగా నియమబద్ధంగా గడుపుకోవడం is more important.
హ్మ్.
అది అది వదిలేసిన తర్వాత అది వదిలేస్తే మనం maybe this is my last birth, I don't know, I don't know.
హ్మ్.
కాబట్టి ప్రతి జన్మలో మనం చేయాల్సినటువంటి పురుషార్థం, మనం చేయాల్సినటువంటి పుణ్యాన్ని మనం తప్పకుండా జమ చేసుకోవాలి అన్నమాట. అది
అంటే ఎలాంటి ఆత్మలు అతి త్వరగా పరమాత్మని చేరుకోగలుగుతాయి?
ఎవరి ఎవరిదైతే కర్మ లెక్కాచారం తీరిపోతుందో.
హ్మ్.
సో అసలు ఇక్కడ ఇక్కడ మనల్ని కట్టి పడేసేదే ఏంటి? కర్మ లెక్కాచారం, కర్మ లెక్క. అందుకనే మనకి నాలుగు ఆశ్రమాలు అనేటువంటి మనకు సనాతన ధర్మంలో చెప్పడం జరిగింది. చిన్నప్పుడు చదువుకోవడం, తర్వాత కౌమార దశ, తర్వాత గృహస్థం, తర్వాత వానప్రస్థం అని చెప్పడం జరిగింది. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత తప్పకుండా గృహస్థాశ్రమం నుంచి వానప్రస్థాశ్రమానికి వెళ్ళాలి అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అండ్ చేసేవారు కూడా ఒక ఒక ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా సిక్స్టీ ఇయర్స్ వచ్చాయి అంటే వృత్తి వ్యాపారాలన్నీ కూడా ఆప్ చేసేసుకుని వాళ్ళు ఏ ఆశ్రమాలకో ఎక్కడికో పు పునః ఏదో ఆశ్రమానికి వెళ్ళకపోయినా ఇంకా పుణ్యక్షేత్రాలు దర్శించడం, తీర్థయాత్రలు దర్శించడం, దాన ధర్మాలు చేయడం ఇవి చేసేవారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంకా we are preparing for our next birth. కానీ మనము ఈ ఈ ఆధ్యాత్మిక సిద్ధాంతాలను ఇప్పుడు మనం రూఢీ చేసేసాం, ఇప్పుడు ఫాలో చేయట్లేదు మనం ఈ ఆధ్యాత్మిక సిద్ధాంతాలను ఫాలో చేయట్లేదు మనం.
హ్మ్.
అరవై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా ఇంకా సంపాదించాలి, ఇంకా ఇది చెయ్యాలి అని. ఒకప్పుడు సంపాదించినా అదంతా దాన ధర్మాలకు ఉపయోగించేటువంటి వారు కదా.
హుహు.
ఇప్పటి వరకు నేను సంపాదించిందంతా నా కుటుంబానికి, ఇంక ఇప్పటి నుంచి నేను సంపాదించిందంతా భేద సాధల యొక్క దానానికి. బ్రహ్మబాబా లైఫ్లో అదే జరిగింది. బ్రహ్మబాబాకి సిక్స్టీ ఇయర్స్ వచ్చినప్పుడు అంటారు వానప్రస్థకి వెళ్ళిపోదాం అనుకుంటారు, కానీ బాబా అంటారు నేను ఎంతైతే దాన పుణ్యాలు చేయాలనుకున్నానో నేను అంత చేయలేకపోయాను, కాబట్టి అది చేయడానికి నేను ఇంక ఇప్పుడు చేయాలని ఇంకా బాబా ప్రతిదీ కూడా అందరికీ దాన పుణ్యాలు అనేటువంటివి చేసేవారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళు నెక్స్ట్ బర్త్కి వెళ్ళడానికి they use to accumulate, అంటే అలా అది వాళ్ళు దాచుకునేటువంటి వారు అనమాట వాళ్ళు, రైట్.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, అసలు వచ్చే జన్మ గురించి అసలు మనం ఆలోచించటం లేదు.
హ్మ్.
సో మనం ఈ జన్మలో ఉన్నటువంటి కర్మ లెక్కాచారాలనే మనం కట్ చేసుకోలేదు. సో అలాగ బర్త్ మీద బర్త్ వెళ్తూనే ఉంది. We are not making any effort to reduce this karmic bondage.
హ్మ్.
ఈ కర్మ లెక్కాచారాన్ని అంతం చేసుకోవడానికి ఆత్మ ఏ విధమైన ప్రయత్నము చేయటం లేదు. అది పోయేది రెండే రెండు విధాలతో, ఒకటి పరమాత్మని స్మృతి, రెండు శిక్షలు అనుభవించి.
అందుకే చూడండి, ఇప్పుడు పాపాలు పెరిగాయి కాబట్టి దుఃఖాలు కూడా పెరిగాయి.
హ్మ్.
ఒకప్పుడు ఇన్ని జబ్బులు ఉండేవా?
లేదు.
నిన్న అనారోగ్యాలు ఉండేవా?
హుహు.
లేవు. ఇప్పుడు ఇళ్ళు ఎన్ని ఉన్నాయో అన్ని హాస్పిటల్స్ ఉన్నాయి.
హ్మ్.
వై? ఎందుకంటే మన పాపాలు పెరుగుతున్నాయి కాబట్టి దానికి తగ్గట్టు శిక్ష అనేటువంటిది మనం అనుభవించాల్సిన పరిస్థితులు అనేటువంటివి మనకి ఇప్పుడు వచ్చాయి, రైట్?
హ్మ్.
సో అందుకని ఐదర్ శిక్ష లేదంటే పరమాత్మని యొక్క స్మృతి. అందుకనే మనం చెప్తూ ఉంటాం, చాలాసార్లు ఆత్మ పరమాత్మ కార్యక్రమంలో మనం చెప్పుకున్నాము, మనం ప్రతి కర్మ ఎప్పుడైతే మనం పరమాత్మని స్మృతిలో మనం ఆత్మ కర్మ చేస్తుందో అప్పుడు ఆత్మ చేసేటువంటి కర్మలు అవి శ్రేష్ఠ కర్మల కింద అవి తయారవుతాయి, సుకర్మల కింద అవి తయారవుతాయి.
హుహు.
కానీ ఎప్పుడైతే పరమాత్మని మర్చిపోయి మనం కర్మలు చేస్తామో అప్పుడు అవి పాపకర్మలుగా అయ్యేటువంటి అవకాశం ఉంది,
హుహు.
దుష్టకర్మల కింద అయ్యేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అందుకనే మనం ఏం చెయ్యాలి అని అని మనం అనుకున్నప్పుడు పరమాత్మని స్మృతిలో మనం ఏదైతే కర్మ చేస్తామో అది శ్రేష్ఠ కర్మలు అవుతాయి. అప్పుడు మనకి కర్మ లెక్కాచారాలు కట్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఎంతెంత మనకి కర్మ లెక్కాచారాలు కట్ అవుతూ ఉంటే అంత త్వరగా మనం పరమాత్ముని మనం చేరుకోగలుగుతాం అనమాట. సో ఈ సైకిల్లో మనమే వస్తాం. సో దీని నుంచి వెళ్ళాలా వద్దన్న చాయిస్ కూడా మనదే.
హ్మ్. హుహు.
సో భగవంతుడు ఆ చాయిస్ మనకే ఇచ్చాడు. He showed us the way. నువ్వు నడవాలా నడవద్దు అనుకుంటున్నావో నీ ఇష్టం.
హ్మ్.
నీకు నడవాలనిపిస్తే ఈ మార్గంలో నడు, లేదు నేను ఇంకా జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇక్కడే ఉంటానన్నా నీ ఇష్టం.
హ్మ్.
బట్ ఏమవుతుంది అంటే మనం జన్మలు తీసుకునే కొద్దీ క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఎందుకు అంటే ఆత్మలో అనేక జన్మల యొక్క పాప భారం అనేటువంటిది ఇమిడిపోయి ఉంది కాబట్టి. సో అందుకనే we have to be very cautious. మనం ఇప్పుడు ఏ కర్మలు చేస్తున్నామో, ఎలాంటి కర్మలు చేస్తున్నామో అవి కానీ మనం కాషియస్గా లేకపోయినట్లయితే ఇలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది అన్నమాట.
సిస్టర్, అసలు ఈ బ్రహ్మకుమారి సంస్థ ద్వారా ఆత్మ గురించి, మెడిటేషన్ గురించి, యోగా గురించి, పరమాత్మ గురించి ఎన్నో పాజిటివ్ వైట్ గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. అసలు ఈ బ్రహ్మకుమారి సంస్థను ఎవరు స్థాపించారు?
ఈ బ్రహ్మకుమారి సంస్థ పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో దాదా లేఖరాజ్ అనేటువంటి ఒక వజ్రాల వ్యాపారి ద్వారా ఇది స్థాపన చేయడం జరిగింది.
హుహు.
ఆయన ఒక వైష్ణవ కుటుంబంలో, వల్లభాచారి కులంలో వైష్ణవ కుటుంబంలో వారు జన్మ తీసుకున్నారు.
హుహు.
వారి తండ్రి ఒక స్కూల్ అధ్యాపకులు, ప్రిన్సిపల్.
హ్మ్.
కానీ చిన్న వయసులోనే ఆయన చనిపోవడంతో దాదా లేఖరాజ్కి దాదాకి పది పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు చనిపోవడంతో వాళ్ళ చిన్నాన్న మూల్చంద్ దాదా అని చెప్పి వాళ్ళ చిన్నాన్న దగ్గర గోధుమల వ్యాపారంలో వాళ్ళ షాప్లో పనిచేయడం అలా మొదలుపెట్టారు దాదా.
హ్మ్.
మొదలుపెట్టు అలాగలాగ తన తెలివితో మెల్లమెల్లగా వజ్రాల వ్యాపారి కింద ఎదిగారు.
హుహు.
ఎంత పెద్ద వజ్రాల వ్యాపారి అయ్యారంటే ఆయన అప్పట్లో మైసూర్, ఉదయ్పూర్, జైపూర్ రాణులకి వాళ్ళకి కూడా ఆయన పర్సనల్ జ్యువెలర్.
Personal jeweller. And British vice రాయ్స్కి వాళ్ళకందరికీ కూడా, గవర్నర్స్ వాళ్ళందరికీ కూడా దాదా ఇది. అండ్ దాదా బిజినెస్ ఇండియాలో మన కలకత్తా, బాంబే, ఇక్కడ చాలా చాలా పెద్ద పెద్ద బిజినెస్, బనారస్, కాశీలో దాదాకి చాలా పెద్ద పెద్ద షాప్స్ ఉన్నాయి. ఇప్పటికీ కూడా కలకత్తాలో ఒక స్ట్రీట్ పేరుంది, లక్కీ బాబు స్ట్రీట్ అని. ఎందుకంటే అక్కడ బాబాకి, దాదాకి బాబాకి చాలా పెద్ద షాప్ ఉండేదన్నమాట, లేఖరాజ్, దాదా లేఖరాజ్కి. అందుకనే ఆ స్ట్రీట్ పేరు ఇప్పటికీ అలాగే ఉంది, లక్కీ బాబు స్ట్రీట్ అని చెప్పేసి. సో అలాగా దాదా అంత వ్యాపారైన పరమ నారాయణ భక్తుడు. ఆయనకి నారాయణ అంటే ఎంత ఇష్టం అంటే తన పిల్లలందరికీ నారాయణ అని పేరు వచ్చేటట్టే పెట్టుకున్నారనమాట పేర్లు. కిషన్ లాల్ అని ఒకరు, నారాయణ పెద్ద అబ్బాయి పేరు నారాయణ అనమాట. ఇలాగ ప్రతి ఒక్కరికి కేశవ్ అని ఒకరు, ప్రతి ఒక్కరికి కూడా నారాయణ అన్న పేరు పెట్టుకునేవారు. అండ్ జేబులో ఎప్పుడూ కూడా నారాయణ యొక్క ఫోటో ఉండేది. అండ్ ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో గీతా సత్సంగం జరిగేది. అసలు గీతా సత్సంగం జరగని రోజంటూ దాదా వాళ్ళ ఇంట్లో ఉండేది కాదు. అలాగే ఆయన పన్నెండు మంది గురువులు, పన్నెండు మంది గురువుల ఆశ్రమాలకు కావాల్సినవన్నీ దాదానే అరేంజ్ చేసేవారు. అలా గురువు గారి పాలన పోషణ, గురువు గారు తన ఇంటికి వచ్చారు అంటే అప్పట్లో ఫ్యాన్లు ఉండేవి కాదు కదా, గురువుగారు పడుకునే వరకు ఆయనే వింజామరి కూడా విసిరేటువంటి వారు అనమాట. అలాగే కుక్కలు శబ్దం చేస్తే గురువుగారి నిద్ర చెడిపోతుందని ప్రత్యేకంగా కాపలా భటులను పెట్టి గురువుగారు నిద్రపోయేంతసేపులో కుక్కలు మొరగకుండా కూడా చూసుకునేవారు. అంత పరమ భక్తుడు అనమాట ఆయన. అలాంటి సమయంలో ఆయనకి సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ వచ్చినప్పుడు వానప్రస్థంలోకి వెళ్ళిపోదాము అనుకున్న సమయంలో ఆయనకి అనేక సాక్షాత్కారాలు జరిగాయి. శ్రీమన్నారాయణ యొక్క సాక్షాత్కారం జరిగింది, సుందరమైన వైకుంఠం యొక్క సాక్షాత్కారం జరిగింది. ఇప్పుడు ఏవైతే మనం సునామీలు, భూకంపాలు, మిసైల్స్, అటామిక్ బాంబ్స్ చూస్తున్నాము, ఇవన్నీ ఆయనకి సాక్షాత్కారాలు అయ్యాయి. తర్వాత పరమాత్ముడి జ్యోతి స్వరూపం ఆయనకు సాక్షాత్కారం అయింది. ఆయనకు అర్థం కాలేదు, నాకెందుకు ఇవన్నీ కనిపిస్తున్నాయి, నేను గృహస్థిని, పెద్ద పెద్ద గురువులకే కనిపించట్లేదు, గురువుల్ని వెళ్ళి అడిగితే వాళ్ళకి అర్థం కాదు, ఇప్పటి వరకు మాకే నారాయణ సాక్షాత్కారం కాలేదు, నీకెలా జరిగింది అని చెప్పి. సో ఆయన నేను ఇదేంటో నేను అర్థం చేసుకోవాలని చానాళ్ళు కాశీ వెళ్ళిపోయి కాశీలో చానాళ్ళు ఆయన తపస్సు చేశారు. తపస్సు చేసి అలాగా ఆయనకి ఇంకా వ్యాపారం మీద దాని మీద ఇంట్రెస్ట్ పోయింది. సో ఆ వ్యాపారం అంతా కూడా పనిచేసేసి నేను ఇంక ఈ వ్యాపారం నేను చేయను, ఏదో శక్తి నన్ను పిలుస్తోంది, నా మనసు ఇక్కడ ఉండటం లేదు అని చెప్పి ఆయన చాలా ఒక దీర్ఘమైన సైలెన్స్లోకి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఒకరోజు ఇలాగే గీతా సత్సంగం జరుగుతున్నప్పుడు ఆయన ఒక శక్తి పిలుస్తుంది అనమాట. లెగుస్తారు. అసలు గీతా సత్సంగం అప్పుడు దాదా లెగవడం అంటే అందరూ ఆశ్చర్యపోతారనమాట. కానీ ఆయన వెళ్ళిపోయి ఒక గదిలో అలా కూర్చుని ఉంటారు, ఒక గంట సేపు అలా కూర్చుని ఉంటారు. అప్పుడు వారి యొక్క ముఖార విందం నుంచి మూడు మహావాక్యాలు వస్తాయి. నిజానంద స్వరూపం శివోహం శివోహం, ప్రకాశ స్వరూపం శివోహం శివోహం, జ్ఞాన స్వరూపం శివోహం శివోహం. ఈ మూడు మహావాక్యాలను ఆయన అలా చాలాసేపు సైలెన్స్లో ఉండిపోతారు. వాళ్ళ కోడలు వింటూ, వాళ్ళ కోడలు భార్య వింటూ ఉంటారు, ఎప్పుడు దాదా కళ్ళు తెరుస్తారని. ఆయన ఎప్పటికీ కళ్ళు తెరవరు. ఒక గంట పోయిన తర్వాత కళ్ళు తెరుస్తారు అన్నమాట.
తెరిచి, దాదా ఎవరో మీ నోటి ద్వారా ఎవరో మాట్లాడి మహావాక్యాలు అన్నారు, మీకు తెలుసా అంటే నాకు తెలీదు, నేను డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయాను, నాకు తెలీదు నేను మాట్లాడినట్టు అని చెప్పేసి.
హ్మ్.
అలాగా తర్వాత అడుగుతుంది, వాళ్ళు అడుగుతారు ఏం ఏం ఏమైంది మీకు అంటే, నాకు ఒక శక్తి చెప్పింది ఏంటంటే ఈ సృష్టి పరివర్తన కార్యంలో భగవంతుడు నన్ను వినియోగించుకుంటారు అనేసి, పరమాత్ముని యొక్క సందేశాన్ని నువ్వు అందరికీ ఇవ్వాలి అనేటువంటి శక్తి నాకు చెప్పింది.
హ్మ్.
అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ఓం మండలి అనేటువంటి సత్సంగం జరిగింది. ఆ ఓం మండలి సత్సంగంకి వచ్చిన వాళ్ళందరూ ముందు ఓంకారం స్టార్ట్ చేసేవారు. మూడు సార్లు ఓం చెప్పిన తర్వాత దాదా నోటి నుండి దివ్య శక్తియే, అంటే అది పరమాత్ముని యొక్క అవతరణ వారిలో జరిగింది.
హ్మ్.
పరమాత్ముడే దాదా ముఖార విందం ద్వారా ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, ఇప్పుడు మీరు ఏదైతే వింటున్నారో ఇదంతా కూడా మా నాలెడ్జ్ ఏమీ కాదు, స్వయంగా ఆ పరమాత్ముడు దాదా లేఖరాజ్ యొక్క తనువులోకి అవతరించిన తర్వాత వారి పేరే బ్రహ్మ బాబా అయ్యింది.
హ్మ్.
అందుకే ఈ సంస్థ పేరు బ్రహ్మకుమారీస్.
హుహు. హుహు.
ఆ బ్రహ్మ ముఖం ద్వారా పరమాత్ముడు ఏదైతే ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, సృష్టి చక్ర జ్ఞానం, కాల జ్ఞానం, కర్మల జ్ఞానం చెప్పారో అదే మేము సిస్టర్స్ అందరికీ కూడా మేము చెప్తున్నటువంటి విషయం అన్నమాట.
హుహు.
కాబట్టి అలాగ దాదా వాళ్ళు, దాదా నైన్టీన్ థర్టీ సెవెన్లో ఈ సంఘటన జరిగింది.
హ్మ్.
బ్రహ్మ బాబా నైన్టీన్ సిక్స్టీ నైన్లో తన పార్థివ దేహాన్ని వదిలేశారు.
హ్మ్.
నైన్టీన్ సిక్స్టీ నైన్లో బాబా తన పార్థివ దేహం వదిలేసిన తర్వాత దాది ప్రకాష్మణి అని చెప్పేసి దాది ప్రకాష్మణి సంస్థకి హెడ్ అయ్యారు.
హ్మ్.
తర్వాత దాది జాన్కి, దాది గుల్జార్, ఇప్పుడు హెడ్ దాది పేరు దాది రతన్ మోహిని.
హ్మ్.
ఆమెకి కూడా ఇప్పుడు హండ్రెడ్ అండ్ వన్ ఇయర్స్.
హ్మ్.
దాదిని చూసినట్లయితే ఆమె ఎప్పుడూ ఒక సమాధి స్థితిలోనే ఉంటారు, ఎప్పుడూ ఒక చిరునవ్వు చిందుతూ సమాధి స్థితిలో ఉంటారు అంతే.
హ్మ్.
ఎవరొచ్చినా ఎవరెళ్ళినా దాది ఒక చిరునవ్వు చిందుతూ వాళ్ళని చూస్తారంతే. మాట్లాడడం కానీ వాళ్ళని ఇది చేయడం కానీ అసలు దాది ఏమీ కూడా చేయరు. She is hundred and one years old.
హ్మ్.
చక్కగా అంటే చూడాలి, దాదీని చూస్తే కానీ ఆ స్థితి మనకు అర్థం కాదనమాట.
హ్మ్.
దాది చుట్టూ ఉంటేనే మనకి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అనేటువంటివి జరుగుతాయి. సో అలా స్టార్ట్ అయిన ఈ సంస్థ నైంటీస్లో ట్వంటీ వింగ్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్. హుహు.
ట్వంటీ వింగ్స్లో ఎన్ని రకాల వృత్తులు ఉన్నాయో ప్రపంచంలో అన్ని వృత్తులకి ఒక wing, medical wing, I T wing, media wing, electronic media wing, rural wing, women wing, security forces wing, engineers and scientists wing, jurists wing, police వాళ్ళకు ఒక వింగ్, ఇలాగ ఇరవై వింగ్స్ బ్రహ్మకుమారీస్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హుహు.
ఈ ఇరవై వింగ్స్లో ఏం చేస్తాము అంటే, ఇప్పుడు మెడికల్ వింగ్ ఉన్నట్లయితే వాళ్ళు డాక్టర్స్కి వెళ్ళి సర్వీస్ చేస్తారు, మెడికల్ ప్రొఫెషన్లో వాళ్ళకి చేస్తారు.
హుహు.
IT wing ఉందంటే IT డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి సర్వీస్ చేస్తారు, అంటే సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్కి అనమాట.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఆ ప్రొఫెషన్ వాళ్ళకి ఆ ప్రొఫెషన్ వాళ్ళు చెప్తేనే బాగా అర్థమవుతుంది, రైట్.
అవును.
ఇప్పుడు డాక్టర్కి ఎలాగ మెడిటేషన్ చెప్పాలో డిఫరెంట్గా ఉంటుంది, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఎలా చెప్పాలో డిఫరెంట్గా ఉంటుంది, ఇద్దరు రిక్వైర్మెంట్స్ వేరుగా ఉంటాయి, రైట్.
హ్మ్.
సో ఇలాగా చేస్తూ ఎన్నో సమాజ కార్యక్రమాలు కూడా బ్రహ్మకుమారీస్ చేస్తుంది. అందుకే it's a socio spiritual organization. సామాజిక సేవ చేస్తుంది, ఆధ్యాత్మిక సేవ చేస్తుంది. అండ్ ఇక్కడ స్త్రీలే ముందుండి అన్ని రకాల కార్యక్రమాలు చేస్తారు.
హుహు.
మొత్తం ప్రపంచంలో స్త్రీలు నేతృత్వం వహిస్తున్నటువంటి సంస్థ బ్రహ్మకుమారి సంస్థ.
హుహు.
మీరు ఎంత చిన్న సేవా కేంద్రానికన్నా వెళ్ళండి, అక్కడ హెడ్ ఎవరంటే లేడీసే ఉంటారన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బ్రహ్మ బాబా స్టార్టింగ్లోనే చెప్పారు, స్త్రీల ద్వారానే ఈ ప్రపంచం యొక్క పరివర్తన జరగాలి. ఎందుకంటే ఒక మాతృమూర్తి మొత్తం కుటుంబాన్ని పోషిస్తుందా, అంతే కదా. తల్లి లేకపోతే ఫ్యామిలీ ఒక్క గంటన్నా గడవగలదా?
హుహు.
పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దినా ఏం చేసినా ఎవరు చేస్తారు?
తల్లి, స్త్రీమూర్తి.
స్త్రీలు.
హ్మ్.
స్త్రీమూర్తి. స్త్రీమూర్తి లేనిది ప్రపంచమే లేదు.
హ్మ్.
కాబట్టి ఒక ఇంటినే చేయగలిగినటువంటి స్త్రీమూర్తులు అందరూ కలిస్తే ఈ ప్రపంచాన్ని స్త్రీలే మార్చాలి అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సంస్థకి హెడ్స్ ఎవరు అంటే ఓన్లీ లేడీస్ ఉంటారు.
హ్మ్.
అలాగని జెంట్స్ ఉండరా అని కాదు, ఈక్వల్ నెంబర్ ఆఫ్ జెంట్స్ కూడా ఉంటారు.
హ్మ్.
కానీ లీడర్షిప్ రోల్స్లో లేడీస్ ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటారనమాట.
హ్మ్.
సో ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు, సింగిల్ పీపుల్ ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, చిన్నవాళ్ళు ఉంటారు.
హుహు.
ఎవరైనా కూడా వచ్చి ఇక్కడ చెప్పేటువంటి స్పిరిచువల్ నాలెడ్జ్, మన భారతదేశం యొక్క సనాతన ధర్మం యొక్క ఆత్మజ్ఞానం, పరమాత్మ జ్ఞానం, రాజయోగం, గీతాశాస్త్రం ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటి గురించి అందరూ తెలుసుకోవచ్చు. అండ్ అందరూ వచ్చి తెలుసుకుంటారు కూడా. అండ్ ఇక్కడ ఏంటంటారు, ఏ విధమైన దాపరికాలు కానీ అవి కానీ ఏమీ కూడా లేవు.
హ్మ్.
అందుకని ఈ సంస్థని ఐక్యరాజ్య సంస్థ సమితి కూడా ఒప్పుకుని సోషియో పొలిటికల్ కౌన్సిల్లో దీనికి సభ్యత్వం కూడా ఇవ్వడం జరిగింది.
హుహు. లావణ్య గారు, మీరు ఎప్పుడు కూడా బ్రహ్మకుమారీస్‌లో ప్రతి ఒక్కరూ కూడా ఎవరిని కలిసినా సరే ఓం శాంతి అనే పదాన్ని వాడుతూ ఉంటారు కదా! అసలు దీనికి అర్థం ఏంటి?
ఓం శాంతి అంటే సింపుల్ అండి. ఏంటంటే నేను శాంత స్వరూపాన్ని అని, I'm peaceful అని.
హ్మ్.
Because ఆత్మీయుల యొక్క స్వధర్మమే శాంతి. The first quality in the world. ఇప్పుడు ప్రపంచంలో అందరికీ ఏం కావాలంటే ఫస్ట్ ఎవరేమంటారు?
ప్ర ప్రశాంతం కావాలి.
శాంతి కావాలంటే కావాలి, ప్రశాంతత ఉండాలంటే జీవితంలో శాంతి ఉంటే చాలండి అంటారు.
హ్మ్.
వై? ఎందుకంటే అది మన యొక్క మౌలిక గుణం.
హ్మ్.
మౌలిక గుణం అంటే the base quality. ప్రతిదానికి ఒక మౌలిక గుణం ఉంటుంది. ఇప్పుడు చెరుకుకి మౌలిక గుణం ఏంటి?
హ్మ్.
తీపి. దాన్ని మీరు ఎంత కారంలో ఉన్న పదార్థంలో అయినా ఇంత బెల్లం ముక్క వేయండి, ఆ బెల్లం తాలూకు టేస్ట్ కారానికి పట్టేస్తుంది, రైట్?
అవును.
పదార్థాన్ని అది కూడా తీపిగా అయిపోతుంది.
హ్మ్.
అలాగే ఆత్మ తాలూకా మౌలిక గుణమే శాంతి. సో మనం ఓం శాంతి అని అన్నప్పుడు మనం అది గుర్తు చేసుకుంటున్నాం that I'm peaceful.
హ్మ్.
అండ్ పక్క వాళ్ళకు ఓం శాంతి అన్నప్పుడు we are reminding that you are also peaceful.
అవును.
అందుకే దాది ఎప్పుడు అనేవారు అనమాట, మీకు ఎవరితో ఏమన్నా ప్రాబ్లం ఉందనుకోండి, గొడవాడాలి అనుకున్నారనుకోండి, ముందు ఒకసారి ఓం శాంతి అనండి.
హ్మ్. హ్మ్.
నిజంగా గొడవాడాలన్న కోరిక చచ్చిపోతుంది. ఇది ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. మీరు ఎవరితో బాగా యుద్ధంలోకి వెళ్తున్నారు, బాగా మన్ముటా వచ్చేసింది, నేను ఇవాళ తేల్చేసుకోవాలని వెళ్తుంటే ఫస్ట్ ఒకసారి మీరు ఓం శాంతి అనండి, పక్క వాళ్ళని ఓం శాంతి అనమనండి.
హ్మ్.
ఇప్పుడు చూడండి మీ ఇద్దరికి గొడవాడుకోవాలనిపిస్తుందా లేదా?
హ్మ్.
Because when we remind ourselves of our peaceful nature, మన శాంతియుత స్వరూపాన్ని ఎప్పుడైతే మనం గుర్తు చేసుకుంటామో అప్పుడు ఏమవుతుంది?
అవును. హ్మ్.
ఆ శాంతి అనేటువంటి క్వాలిటీ ఈ క్రోధాన్ని కూడా అది ఆప్ చేసేస్తుంది అనమాట. సో అందుకని ఓం శాంతి అని ఎప్పుడు ఎందుకు బ్రహ్మకుమారిస్లో చెప్ అసలు అదే కాదు, ఇప్పుడు మనం ఏ మంత్రం అన్నా తీసుకోండి, ఫస్ట్ దేంతో స్టార్ట్ చేస్తాం, చివరి దేంతో ఎండ్ చేస్తాం?
హ్మ్. ఓం.
ఓం శాంతి శాంతి శాంతి.
హ్మ్.
మొత్తం మహామృత్యుంజయ మంత్రం, మహామృత్యుంజయ మంత్రం అంతా చదివేసి చివరిలో ఏం చెప్తాం? ఓం శాంతి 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 అని చెప్తాం.
హ్మ్.
అలాగే సర్వే భవంతు మొత్తం మంత్రం అంతా చదివి మళ్ళీ ఓం శాంతి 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 అంటాం. సో ఓం శాంతి అంటే సింపుల్గా ఏంటి ఏంటంటే I am peace, I am peaceful అని దాని యొక్క అర్థం.
హ్మ్. హుహు. అంటే ఇప్పుడు బ్రహ్మకుమారి సంస్థకి ఎవరైనా వచ్చినట్టయితే వాళ్ళని ఎలా మోటివేట్ చేస్తుంటారు మీరు? వాళ్ళలో పాజిటివ్ ఎనర్జీని ఎలా నింపుతూ ఉంటారు?
దీనికి ఫస్ట్ ఒక సెవెన్ డేస్ కోర్స్ ఉంటుందండి.
హ్మ్.
అది ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎవరైనా కూడా వచ్చి ఆ సెవెన్ డేస్ కోర్స్ తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు మనం ఆత్మ పరమాత్మ కార్యక్రమంలో ఏవేవైతే చర్చించుకుంటున్నామో ఇవన్నీ కూడా ఆ సెవెన్ డేస్ కోర్స్లో చెప్పడం జరుగుతుంది. ఆ సెవెన్ డేస్ కోర్స్ విన్న తర్వాత వాళ్ళ ఇష్టం, వాళ్ళు కంటిన్యూ అవ్వాలంటే అవ్వచ్చు.
హుహు.
కొంతమంది కంటిన్యూ అవుతారు రెగ్యులర్గా, ఎవ్రీడే వస్తారు మెడిటేషన్కి.
హ్మ్.
కొంతమంది వీక్లీ వన్స్ ఒకసారి వస్తారు, కొంతమంది ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వస్తారు. సో ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఫాలో చేస్తారు. ఇందులో it's not like మీరు సెవెన్ డేస్ కోర్స్ తీసుకున్నారు కాబట్టి మీరు ఇలాగే చెయ్యాలి అని ఏమీ ఒక కట్ కట్టుబడి కాదు.
హ్మ్. ఆ!
Because దేన్నన్నా మనం కట్టడి చేసి ప్రాక్టీస్ చేయించవచ్చు, కానీ స్పిరిచువాలిటీని అలా ప్రాక్టీస్ చేయించలేం.
అవును.
ఆధ్యాత్మికత అనేటువంటిది, నేను ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళాలి అనేటువంటి కోరిక స్వతఃసిద్ధంగా లేనంత వరకు ఎవరూ మనల్ని అందులో పుష్ చేయలేరు.
హ్మ్.
సో ఎలా పుష్ చేస్తాం మనం? అంటారు కదా, గుర్రాన్ని నీటి దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్ళైతే అదే తాగలే.
నీళ్ళు తాగించలేం. అవును.
సో సెవెన్ డేస్ కోర్స్ ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు వస్తారు.
హ్మ్.
దీనికి ప్రతి ప్రతి ఏరియాలోనూ బ్రహ్మకుమారి సేవా కేంద్రాలు ఉంటాయి.
హ్మ్.
అక్కడికి వెళ్ళి ఎవరైనా కూడా అక్కడ అక్కడ సెంటర్ టైమింగ్స్ బట్టి వెళ్ళి అక్కడ సెవెన్ డేస్ కోర్స్ తీసుకుంటారు.
హ్మ్.
కోర్స్ అయిపోయిన తర్వాత majority sixty to seventy percent continue అవుతారు.
హ్మ్.
మేము ఇది కూడా చూసాం, ఎప్పుడో కోర్స్ తీసుకుంటారు, లైక్ ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ముందు కోర్స్ తీసుకుని ఇప్పుడు వాళ్ళకి లైఫ్లో ఏదో ప్రాబ్లం వచ్చి బ్రహ్మకుమారీస్కి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు.
హ్మ్. హ్మ్.
మేము అప్పుడు మీ కోర్స్ విన్నాం సిస్టర్, అప్పుడు కంటిన్యూ చేయలేకపోయాం, ఇప్పుడు మేము కంటిన్యూ చేయాలనుకుంటున్నాము అని చెప్పేసి.
హ్మ్.
సో ఇలాగా there are lot of reasons why people come to Brahma Kumaris. And ఎవరు సాధనా మార్గంలో ఎవరు ఎంత ముందుకెళ్ళాలనుకుంటున్నది అనేది వాళ్ళ పర్సనల్ చాయిస్,
హ్మ్.
రైట్? కొంతమంది ఓన్లీ మెడిటేషన్ కోసం యూజ్ చేసుకుంటారు, okay fine, that is also fine, ఎవరు నో అని చెప్పరు. కొందరు రియల్గా కాన్సెప్ట్ అండర్స్టాండ్ చేసుకుని సర్వీస్ కూడా చేస్తారు. అందరూ మాలా సర్వీస్ చేయరు, అంటే చాలామంది జాబ్స్కి ఉంటాయి, ఆఫీసెస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎవరు ఎలాగ సేవ చేయాలనుకున్నట్లయితే వాళ్ళు అలాగ సేవ అనేటువంటిది చేస్తారు అన్నమాట.
అంటే లావణ్య గారు, బ్రహ్మకుమారి సంస్థ ద్వారా ఎంతోమంది వాళ్ళల్లో పాజిటివ్ ఎనర్జీని అనేది నింపుకుంటూ ఉన్నారు. ఇలా నింపుకున్నటువంటి వాళ్ళల్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఏదైనా మంచి సందర్భాలు ఏదైనా మీతో షేర్ చేసుకుంటూ ఉంటారు కదా.
హ్మ్.
అంటే మేము ఇలా నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోయాము, సూసైడ్ చేసుకోవాలనుకున్నాము, లేదంటే ఇంకొకటి ఇంకొకటి, కానీ మీ దగ్గరకు వచ్చిన ద్వారా మీరు చెప్పిన మాటలు వినటం ద్వారా మేము ఆ ఆలోచనలన్నీ వదిలేసుకున్నాము, ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది మాలో ఉంది, ఆ వేలో మేము నడుస్తున్నాము అనేసి చెప్తూ ఉంటారు కదా, షేర్ చేస్తూ ఉంటారు కదా, అలాంటివి ఏదన్నా ఒకటి మాకు చెప్తారా?
హ్మ్. హ్మ్. మెయిన్‌గా మేడం ఆహ్, ఎక్కువగా చెప్పేది చాలామంది దురలవాట్లను వదిలేస్తారు.
హ్మ్.
సిగరెట్, ఆల్కహాల్, డ్రగ్స్, పేకాట ఇలాంటివి వదిలేసిన వాళ్ళు చాలామంది చెప్తారు తమ ఎగ్జాంపుల్.
హ్మ్. హ్మ్.
ఇది ఎందుకంటే ఆహ్, వ్యసనాలు అనేటువంటివి ఒక నిర్బలమైనటువంటి మనసు యొక్క ఆకర్షణ.
హ్మ్.
మనసు ఎప్పుడైతే నిర్బలంగా ఉంటుందో అప్పుడే వ్యసనాలు పట్టుకుంటాయి.
హ్మ్.
స్ట్రాంగ్ పీపుల్‌కి వ్యసనాలు అనేటువంటివి పట్టుకో. సో మనం ఇక్కడ ఏదైతే ధ్యానం, రాజయోగ ధ్యానం ఏదైతే మనం చెప్తామో దీనివల్ల ఏంటంటే మనసు చాలా దృఢంగా తయారవుతుంది.
హుహు.
చాలా దృఢంగా తయారవ్వడం మూలాన మనకి ఏంటనిపిస్తుంది అంటే ఆహ్, నాకు ఇంకా అవి అవసరం లేదు, అవి ఎదురుగుండా ఉన్నా కూడా అది మనకి ఆకర్షించలేదు అది.
హ్మ్.
So we have to have a balance, right? ఆ బ్యాలెన్స్ అనేటువంటిది చాలా ముఖ్యం. సో అందుకని దురలవాట్లను వదిలేసిన వాళ్ళు చాలా ఎక్కువ మంది.
హ్మ్.
నెక్స్ట్ ఎక్కువగా వదిలేసేది కోపం. కోపం యాక్చువల్గా అది వాళ్ళు చెప్పరు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్తారు.
హ్మ్.
మీ ఓం శాంతికి వెళ్ళాక ఏమైందో అండి, మా ఆయన కోపం చాలా తగ్గింది అన్నది వెరీ కామన్గా చెప్పేటువంటి విషయం.
ఓహోహో!
లేదంటే మా ఆవిడ కోపం చాలా తగ్గిందండి అని చెప్తారు. ఎస్పెషలీ కోపం second, first bad habits, second కోపం మేము బాగా తగ్గి తగ్గింది అనేటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
థర్డ్ థింగ్, ఎవరికైతే లైఫ్లో ఏదన్నా చాలా ట్రాజడీ జరిగితే, మీరు ఇందాక అన్నారు లైక్ సూసైడ్ వరకు వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది మెడిటేషన్ వల్ల ట్రాజడీని ఓవర్కమ్ చేయగలిగారు.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
ఎస్పెషల్లీ మేము ఇది కరోనాలో చాలా చూసాము.
హ్మ్.
కరోనా కన్నా ముందు చూడండి పిల్లలు చనిపోవడం, ఎస్పెషలీ పిల్లలు చనిపోవడం అనేది nobody can recover from it.
హ్మ్.
ఎందుకంటే అందరూ పిల్లలు మాకన్నా ఎక్కువ బతకాలనుకుంటారు, కానీ మాకన్నా ముందే పిల్లలు వెళ్ళిపోవాలని ఎవరు అనుకోరు, అది తట్టుకోలేని బాధ.
అవును. హ్మ్.
అలాంటి దుర్ఘటనలు జరిగినటువంటి వాళ్ళు, లేదంటే తీవ్రమైన అనారోగ్యం, క్యాన్సర్ లాంటి భయంకరమైన అనారోగ్యాలు వచ్చినటువంటి వాళ్ళు, ఇలాగ లైఫ్లో పర్సనల్గా బాగా ట్రాజడీ ఎవరికైతే జరిగిందో వాళ్ళు రాజయోగ మెడిటేషన్ ద్వారా ఇవి పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు షేర్ మాతో చేసుకుంటారు. యాక్చువల్గా ఈ సంస్థ గ్రో అయ్యింది మేం సిస్టర్స్ చేసే సేవ కన్నా వర్డ్ ఆఫ్ మౌత్.
హ్మ్.
మాకు మంచిగా అనిపించింది కాబట్టి మేము వెళ్తున్నామని వాళ్ళు వాళ్ళ పక్కింటి వాళ్ళని తీసుకురావడము, వాళ్ళ చుట్టాలను తీసుకురావడము, వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకురావడము, ఇలాగా నెట్వర్క్ గ్రో అయింది. ఎందుకంటే ఇప్పుడు టీవీ, ఇంటర్నెట్ ఇవన్నీ ఇప్పుడు వచ్చాయి, కానీ ఆర్గనైజేషన్ నైన్టీన్ థర్టీ సెవెన్ నుంచి ఉంది. మరి ఎలా గ్రో అయింది ఆర్గనైజేషన్? అండ్ ఒక భారతదేశంలోనే కాదు, నూట నలభై దేశాల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడంటే యూట్యూబ్లు ఇవన్నీ వచ్చాక ఈజీ అయింది. మరి అవన్నీ లేకుండా ఎలాగ సర్వీస్ ఇంప్రూవ్ అయింది?
ఆ! హ్మ్.
First outside India, first లండన్లో నైన్టీన్ సెవెంటీ టూలో ఫస్ట్ బ్రహ్మకుమారీస్ సెంటర్ లండన్లో టెనసీ స్క్వేర్లో in nineteen seventy two open చేశారన్నమాట.
హ్మ్. హుహు.
ఎందుకంటే ఇక్కడ ఇండియాలో గుజరాత్లో నాలెడ్జ్ తీసుకున్న ఒక ఫ్యామిలీ లండన్ వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళి వాళ్ళకి అక్కడ అనిపించింది ఇక్కడ వాళ్ళకు కూడా ఈ నాలెడ్జ్ ఉండాలి అని చెప్పి. సో వాళ్ళు స్పాన్సర్షిప్ చేసి సిస్టర్స్ని లండన్ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు సేవా ప్రోగ్రామ్స్ పెట్టారు. సో ఇలాగ ఎవరైతే బెనిఫిట్ పొందారో వాళ్ళే దీని యొక్క వ్యాప్తికి కారణమయ్యారు అనేది మనం చెప్పొచ్చు. ఎందుకంటే మేము సిస్టర్స్ ఒకసారి వెళ్ళి క్లాస్ చెప్పి వచ్చేస్తాం, కానీ తర్వాత ఫాలో చేసే వాళ్ళు great.
హ్మ్.
People who are following it are more greater than people who are preaching it.
అవును కదా! హ్మ్.
చెప్ప చెప్పేవాళ్ళు ఎన్నన్నా చెప్తారు, కానీ దాన్ని లైఫ్లో ఎవరైతే ఆచరిస్తున్నారో లక్షల్లో ఉన్నారు బీకేస్, they are really great.
హ్మ్.
అంటే వాళ్ళ వల్ల ఈ సంస్థ అనేటువంటిది నిలబడుతుంది అన్నమాట.
హ్మ్. లావణ్య గారు, అసలు ఈ బ్రహ్మకుమారి సంస్థని ఎవరు స్థాపించారు? ఈ సేవా సంస్థ ద్వారా ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు? ఈ సేవా కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళు ఎలాంటి ప్రయోజనాలను పొందుతున్నారు? చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ఓం శాంతి. నమస్తే.
ఇదండి వాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. నమస్కారం.